Hi friends, welcome to China Alludu YouTube channel. ఈరోజు మీకు చైనాలో జనరల్గా సూపర్ మార్కెట్లో ఏమేమి ఫ్రూట్స్ ఉంటాయి, వెజిటేబుల్స్ ఏముంటాయి, ఎంత రేట్లు ఉంటాయి, అసలు ఎలా ఉంటాయి అనేది తిప్పి మొత్తం చూపిస్తాను. అండ్ అవన్నీ చూసే ముందు ముందుగా నా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నాతో పాటు ఈ సూపర్ మార్కెట్ టూర్కి రండి. సూపర్ మార్కెట్లో ఏమేమి ఉంటాయి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఏముంటాయి, ఎంత రేట్లు ఉంటాయి, ఇంకా అవి కాకుండా ఏముంటాయి మొత్తం చూడండి. Okay, let's go. Friends, చెప్పాను కదా, ఇది మా ఇంటి దగ్గర కింద ఉన్న సూపర్ మార్కెట్. అండ్ ఇలాంటి సూపర్ మార్కెట్లు ప్రతి వీధికి ఒక రెండు మూడు ఉంటాయి. అండ్ వెరీ కామను. ఇదేం పెద్ద గొప్ప సూపర్ మార్కెట్ ఏం కాదు, మన డీమార్ట్ లాగా ఇంటి దగ్గర ఉన్న ఒక చిన్న బడ్డీ కొట్టు అనేసి అనుకోవాలి. బట్ ఈ బడ్డీ కొట్లు అన్నీ ఉంటాయి. ఈ సూపర్ మార్కెట్లలో లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చిన్న చిన్న స్టాల్స్ పెట్టాడు. అండ్ మన వస్తువులు స్టోర్ చేసుకోవడానికి చిన్న లాకర్లు కూడా ఇస్తాడు, అవి చాలా సేఫ్గా ఉంటాయి. అండ్ ఈ సూపర్ మార్కెట్లో ఎంట్రన్స్లో వచ్చేసి చేపలు అమ్ముతారండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి చేపలు. వీటి దగ్గర రకరకాల చేపలు ఉంటాయి, అందులో తక్కువ రేటుకి అమ్ముతాడు. అంటే స్క్విడ్లు, ప్రాన్సులు, ఆక్టోపస్లు అన్నీ ఉంటాయండి. చేపల్లో దాదాపు ముప్పై నలభై రకాల చేపలు అమ్ముతాడు. చూసారా, ఇవన్నీ ఫ్రెష్వి అండి చేపలు. వీటి దగ్గర సాల్మన్ ఉంటాయి, సాల్మన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇవి కాకుండా ఆల్రెడీ కట్ చేసి ఫ్రీజ్ చేసిన చేపలు కూడా అమ్ముతాడు. అదిగోండి ఫ్రీజర్లో పెట్టించాడు. ఇవి రెడీ టు యూజ్, తీసుకొని వాడేసుకోవటమే. సో చాలా బాగుంటాయి. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూల్ డ్రింక్స్ అండి. చైనా వాళ్ళు తాగే కూల్ డ్రింక్స్, అన్ని రకాల కూల్ డ్రింక్స్ ఉంటాయి మనలాగే. బట్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. ఈ ఫ్లేవర్స్ మీరు లైఫ్లో ఎప్పుడు ఎక్కడ చూసుండరు, అలాంటి ఫ్లేవర్స్ ఉంటాయి. టఢై, ఇదేంటో తెలుసా, మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇది తాగబోతు రాయళ్ళకు గుండెల్లో కోరుకునేది, తాగాలని కోరుకునేది, ఎవరైతే ఎప్పుడైతే అర్ధరాత్రి కూడా షాపులు తెరిచినా కావాలనుకున్నాయి అదే మందు. చూసారా, ఇవన్నీ మందండి, చాలా తక్కువ రేటు. చూడండి ఎన్ని రకాల బీర్లు ఉన్నాయో. ఇవన్నీ బీర్లే ఫ్రెండ్స్, బీర్ కేసులు. అండ్ అది కూడా చాలా తక్కువ రేటు. సో డిఫరెంట్ డిఫరెంట్ రకాల బీర్లు అన్ని దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకొని తెచ్చేసి ఇక్కడ అమ్ముతాడు. అండ్ ఇవన్నీ చాలా తక్కువ కాస్ట్. చూస్తే ఒక్కొక్కటి నలభై రూపాయలు, డెబ్బై రూపాయలు, అరవై రూపాయలు అలానే ఉంటాయి, చాలా తక్కువ. అండ్ మనకి లో యూజువల్గా తెలిసిన ఈ బడ్వైజర్లు కూడా ఉంటాయి. ఇవి మందు రాయల కోసం నాటు మందులండి. వీటి దగ్గర బ్రాందీలు, విస్కీలు తప్ప మిగతా అన్ని రకాల మందులు దొరుకుతాయి. అంటే చైనీస్ మందు, జపనీస్ మందు, కొరియన్ మందు అన్నీ ఉంటాయి. అన్నిట్లో కంటే ఫేమస్ ఇది నాటు సారాలు. చూసారా, ఇవన్నీ బీర్లు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి చూసారా బీర్లు, చిన్న చిన్న టిన్లు చూడండి. త్రీ పాయింట్ ఫైవ్ ఆర్ఎంబి అంటే నలభై రూపాయలు. ఇది నలభై రూపాయలకి బీర్ వస్తుంది ఫ్రెండ్స్. వాటర్ బాటిలే రాదు. అది టూ పాయింట్ ఎయిట్ ఆర్ఎంబి అంటే ముప్పై రూపాయలకి బీరు.
అరవై రూపాయలు బీరు, యాభై రూపాయలు బీరు, ఏంట్రా బాబు తాగుబోతులు ఎవరన్నా ఉంటే ఇక్కడికి రండ్రా చైనాలోకి నాకు కంపెనీ ఇవ్వడానికి. నాకు గనుక కంపెనీ ఇస్తే మాత్రం మొత్తం పోసుకొని స్నానం చేసి టబ్బులో పోసుకొని స్నానం చేస్తాను, అంత ఇష్టం అనమాట బీర్లు. ఈ బడ్వైజర్ బీర్లు ఉంటాయా, ఈ బడ్వైజర్ బీర్లు చైనాలో మీరు తాగొద్దు ఫ్రెండ్స్, నా పర్సనల్ రికమెండేషన్. అవి చాలా చేదుగా ఉంటాయి, తాగలేము. ఈ బీర్లు అయితే చాలా చీపు అండ్ బెస్ట్, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను నేను పర్సనల్గా రికమెండ్ చేస్తాను మీకు, చైనాలో బీర్లు ట్రై చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి, ఒకసారి తాగింది ఇంకోసారి తాగేలోకి మీకు కొత్త ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ పూలతో పళ్ళతో చేసే మందు అనమాట. చూడండి, జాస్మిన్ పూలతో, పీచెస్, స్ట్రాబెర్రీస్, ఆరెంజ్ ఫ్లేవర్లు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ మందులు చేస్తారు. మందు తాగడం అనేది చైనాలో ఒక పెద్ద కల్చర్ ఫ్రెండ్స్. అండ్ ఇవన్నీ జ్యూసులు, ఇందా చెప్పాను కదా, రకరకాల జ్యూసులు. లైఫ్లో ఎప్పుడు ఎక్కడ చూడని రకాల జ్యూస్ వెరైటీలు చైనాలో దొరుకుతాయి ఫ్రెండ్స్. మంతు బాబుల కోసమే కాకుండా పిల్లలకు కూడా పిల్లలకి కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ పెడతారు. పిల్లలు తాగే జ్యూసులు, జెల్లీలు, జాములు, చాక్లెట్లు, ఇవన్నీ చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. అండ్ దాంతోపాటు ఈ చాక్లెట్లు చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి friends, I personally recommend you. దాంతోపాటు చైనీస్ తినే రకరకాల రెడీ టు యూజ్ మీట్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ రకరకాల మీట్, కోడి మీటు, కుక్క మీటు, నక్క మీటు, ఆ మీటు, ఈ మీటు అన్నీ ఉంటాయి. అండ్ చూసారా, ఇది కోడి కాళ్ళు. మీకు చాలాసార్లు చెప్పాను కదా, కోడి కాళ్ళు చైనాలో చాలా ఫేమస్ అని. ఇవి కోడి కాళ్ళు రెడీ టు ఈట్ అనమాట. జస్ట్ స్నాక్ ఐటమ్, ఓపెన్ చేసుకోవడము తింటాము. మన దగ్గర ఉడకబెట్టిన మాంసాన్ని కూర చేసుకొని మాత్రమే తింటాము. బట్ చైనాలో అలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా తింటారు. అండ్ స్నాక్స్ విషయానికి వస్తే లేస్ చూడండి ఫ్రెండ్స్, లేస్లో ముప్పై నలభై రకాల ఫ్లేవర్లు ఉంటాయి. అది avocado flavour, meat flavour, barbecue flavour అని, పోర్క్ ఫ్లేవర్ అని, బీఫ్ ఫ్లేవర్స్, స్టీక్ ఫ్లేవర్లు, క్యూకుంబరు, పీచ్, యాపిల్, పైనాపిల్, పీతలు, రొయ్యలు, అసలు ఏ ఫ్లేవర్ ఉందో చెప్పండి. చైనాలో ఉన్న ఫ్లేవర్లు ప్రపంచంలో ఇంకెక్కడా దొరకవు ఫ్రెండ్స్. అవి కూడా చాలా తక్కువ ధరకే దొరుకుతాయి ఈ లేస్ అనేది. అసలు ఈ లేసోడు చైనాలో మాత్రమే ఎందుకు ఇన్ని రకాల ఫ్లేవర్లు పెట్టాడు, మన దగ్గర ఎందుకు ఇన్ని రకాల ఫ్లేవర్లు లేవనేవి నాకు ఇంతవరకు అర్థం కావట్లేదు. మేబీ మన దగ్గర మాంసం చాలా తక్కువ తింటాం కాబట్టి అందుకనే జనరల్గా ఉండే ఫ్లేవర్స్ మాత్రమే లేస్ కంపెనీ వాడు మన దగ్గర పెట్టుంటాడు. బట్ చైనా వస్తే మీరు కంపల్సరీగా ఈ రకాల అన్ని ఫ్లేవర్లు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. నాకైతే బార్బిక్యూ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ ఈ సెక్షన్ మొత్తం వచ్చేసి ఇవన్నీ నూడిల్స్ ఫ్రెండ్స్, రకరకాల నూడిల్స్. ఎన్ని రకాల నూడిల్స్ అంటే కొన్ని వందల రకాల నూడిల్స్ ఫ్లేవర్లు ఉంటాయి చైనాలో. చెప్పడానికి నాకే గొంతు ఎండిపోద్ది, అన్ని రకాల ఫ్లేవర్లు ఉంటాయి. ఇది ఉంటుంది ఇది ఉండదు అంటూ ఏం లేదు ఫ్రెండ్స్. ఇవన్నీ రెడీ టు ఈట్ నూడిల్స్ అనమాట. ఈ నూడిల్స్లో హాట్ వాటర్, ఈ హాట్ ఈ కప్పు ఉంది సార్, ఈ కప్పులో హాట్ వాటర్ వేసుకొని ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉండేసి తినేయొచ్చు. అలా తినేయొచ్చు, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ నూడిల్స్, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ ఇవన్నీ చూస్తారా, ఈ సెక్షన్ మొత్తము చైనీస్ వంటకాల్లో వాడే వివిధ రకాల స్పైసెస్ లైక్ కెచప్లు, సాసులు, వెనిగర్లు, ఇంకా చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి. కొన్ని చైనీస్లో హవియో అంటారు, జాంగ్యో అంటారు. అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ చైనీస్లు డైలీ తమ వంటలు చేసుకునేటప్పుడు వాడే ఇవన్నీ అన్నమాట. అండ్ దాంతోపాటు ఇటువైపు ఈ సెక్షన్లో నూనెలు, వంటలు చేసుకున్న ఆయిల్ ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి కార్న్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, ఫ్లవర్స్తో చేసిన ఆయిల్, అలానే మన ఇదేంటిది చిక్కుడు గింజల ఆయిల్ ఉంటుంది. దాంతోపాటు మనకి శనగత్తనాల ఆయిల్ కూడా ఉంటుంది. శనగత్తనాల ఆయిల్ అనేది చాలా ఎక్స్పెన్సివ్ ఫ్రెండ్స్. అండ్ బియ్యం ధరకి వస్తే బియ్యం అనేది ఇక్కడ చాలా చాలా చీపు. మనలాగా అన్ని రకాల బీపీటీ బియ్యాలు అటువంటి ఇక్కడ దొరకవు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా చీప్ ఉంటాయి. ఇదిగోండి ఈ ప్యాకెట్ చూసారా, వచ్చేసి అరవై తొమ్మిది ఆర్ఎంబి, అంటే దాదాపు ఏడు వందల రూపాయలు మనకి ఖర్చు అవుతుంది. అది కూడా ఐదు కేజీలు. ఇది వచ్చి డెబ్బై ఎనిమిది డెబ్బై రెండు రూపాయలు. ఇదైతే ముప్పై చూసారా ముప్పై ఏడు రూపాయలు, ముప్పై ఏడు ఆర్ఎంబి అంటే మూడు వందల డెబ్బై రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ చాలా తక్కువ అండి ఇవి రేట్లు. నేను వచ్చేసి యూజువల్గా ఈ కింద ఉన్నాయి చూసారా, ఇది నార్త్ ఈస్ట్ రైస్ అంటారు. ఈ నార్త్ ఈస్ట్ రైస్ మాత్రమే ఇది ఇది నార్త్ ఈస్ట్ రైస్. ఇది వచ్చేసి ముప్పై రెండు పాయింట్ యాభై ఆర్ఎంబి, అంటే దాదాపు మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఖర్చు అవుతుంది. అండ్ ఇవన్నీ పాలు ఫ్రెండ్స్, పాలల్లో కూడా రకరకాల ఫ్లేవర్లు పాలు అవన్నీ అమ్ముతారు. అండ్ స్నాక్స్ ఐటమ్స్కి వస్తే అన్ని రకాల సీడ్స్ టైం పాస్కి తాగేటప్పుడు మందు బాబుల కోసం రెడీగా ఉంటారు. అందులో ఏంటంటే peanuts, melon seeds, sunflower seeds, sunflower seeds. అలానే టీ విషయానికి వస్తే రకరకాల టీలు, జాస్మిన్ టీలు, రోజ్ టీలు, చామంతి పూలు, బంతి పూలు, రోజా పువ్వులు, ఇలా అన్ని రకాల వాటిని టీ చేసుకొని తాగుతారు ఫ్రెండ్స్. అలా తాగడం వల్లే వాళ్ళు ఇంకా యంగ్ అండ్ ఎనర్జెటిక్గా అంతకాలం బతుకుతున్నారు. అండ్ ఇవి వచ్చేసి స్నాక్స్ ఐటమ్స్ చూసారా, రకరకాల కూరగాయలు ఎండబెట్టి ఉప్పు కారం వేసి అమ్ముతున్నారు. ఈ చైనా మామిడి తాండ్ర ఫ్రెండ్స్. ఈ చైనా మామిడి తాండ్ర ఏంటంటే చైనా మామిడికాయలని ఎండబెట్టి చేస్తారు, చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మూన్ కేక్లు అంటారు ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి నెక్స్ట్ మంత్లో మూన్ ఫెస్టివల్ వస్తుంది కాబట్టి మూన్ కేక్. ఇంకా మెయిన్ టాపిక్ మనం వెజిటేబుల్స్ దగ్గరికి వస్తే రకరకాల వెజిటేబుల్స్ చాలా తక్కువ రేట్లలోనే అమ్ముతారు అండ్ చాలా తక్కువ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే రైతు బజార్లు కూడా ఉంటాయి. రైతు బజార్లో అయితే ఇంకా చాలా తక్కువ రేటుకి వస్తాయి. బట్ అక్కడ ఏంటంటే పొద్దున morning five six o'clock నుంచి టెన్ ఓ క్లాక్ వరకే ఉంటాయి. ఇవన్నీ మష్రూమ్స్ ఫ్రెండ్స్, చూడండి రకరకాల mushrooms. Four point five R M B అంటే నాలుగు వందల నలభై రూపాయలు, నలభై రూపాయలు ఉంటుంది ఖర్చు. అండ్ ఇదేదో పూల మొక్కలు, దీన్ని ఏమంటారు నాకైతే నాకు కూడా ఏం తెలీదు, ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ ఏమంటారో, చాలా మంచిది. అండ్ ఇవి మన తోటకూరలు, ఆకుకూరలు. ఫ్రాంక్గా చెప్పాలంటే వీటిని నేను గడ్డి అని పిలుస్తాను. చైనాలో ఈ గడ్డిని పచ్చిగడ్డి అంటాము. ఈ గడ్డిని ఇలానే సాసులో ముంచుకొని తింటారు. రకరకాల గడ్డలు అవన్నీ అమ్ముతారు ఫ్రెండ్స్ చైనాలో. ఈ గడ్డలు తినటం వల్లే వాళ్ళకి అంత హెల్తీగా ఉంటారు. అండ్ వాళ్ళు ఒక పక్క ఎంత మాంసం తిన్నా ఖచ్చితంగా చివరిలో గడ్డి మాత్రం కంపల్సరీగా తినాల్సిందే. గడ్డి అంటే I mean ఆకుకూరలు అండి, తప్పుగా అపార్థం చేసుకోవద్దు. ఇవన్నీ పచ్చపచ్చగా ఉంటాయి కాబట్టి నేను గడ్డి అని పిలుస్తాను.
సో రకరకాల ఆకుకూరలు, చాలా ఫ్రెష్ ఆకుకూరలు చాలా బాగుంటాయండి. నేను కూడా ఇండియాలో ఉన్నప్పుడు ఇన్ని రకాల ఆకుకూరలు నేను ఎప్పుడు తినలేదు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చాక రోజు తింటున్నాను ఆకుకూరలు. చూడండి క్యారెట్లు, క్యారెట్లు వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ఆర్ఎంబి అంటే ఇరవై రూపాయలు అనమాట అర కేజీ. ఇక్కడ ఏంటంటే అన్ని అర కేజీలోనే అమ్ముతారు. అర కేజీలు, రెండు అర కేజీలు, మూడు అర కేజీలు, నాలుగు అర కేజీలు, అట్లా అర కేజీల లెక్కే అమ్ముతారు. కేజీలు అనే కాన్సెప్ట్ ఉండదు. మ్యాక్సిమం మనకి చెప్పేటప్పుడు అర కేజీలు అని చెప్తారు. ఇవన్నీ లెట్యూస్ చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో, ఇంత గ్రీన్ ఐటమ్స్, ఇన్ని రకాల ఐటమ్స్. కొన్ని అయితే పేర్లు ఇది నాకు కూడా తెలియదు. ఇవన్నీ మష్రూమ్స్, ఇవి చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు ఉన్నాయి. చిక్కుడుకాయలు చూడండి ఎన్ని రకాల చిక్కుడుకాయలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఇంకా ఎనిమిది రకాల చిక్కుడుకాయలు. ఎన్ని రకాల చిక్కుడుకాయలు ఉంటాయి అన్ని రకాల చిక్కుడుకాయలు ఉంటాయి. టమాటాలు చూడండి చాలా ఫ్రెష్ టమాటాలు, కేజీ కేవలం నలభై రూపాయలు మాత్రమే, అర కేజీ సారీ అర కేజీ కేవలం నలభై రూపాయలు మాత్రమే టమాటాలు. ఫ్రెండ్స్ మీకు చైనాలో వెరీ పాపులర్ ఒక ఐటెం చూపిస్తున్నా, అదేంటంటే చైనీస్ స్ప్రింగ్ ఆనియన్స్. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఇవి తింటే మీది కూడా అంత పెరిగిద్దంట. సో అందుకని ఇవి చైనాలో చాలా పాపులరు. అండ్ చూడండి ఇవి రకరకాల ఇదండి కీర దోసకాయలు చూడండి ఎంత పొడవు ఉన్నాయో. ఇంత కీర ఇంత పొడుగు కీర దోసకాయలు నేను ఇండియాలో ఉన్న చూడలేదు. వంకాయలు ఏంట్రా బాబు ఇంత పొడుగు ఉన్నాయి, అసలు ఇది కీర దోసకాయ వంకాయ అనే తేడా కూడా తెలియదు. అండ్ వచ్చేసి అర కేజీ ఆరు అరవై రూపాయలు మాత్రమే. ఇది చూడండి సొరకాయలు, ఇవి భలే ఉన్నాయి కదా సొరకాయలు, చాలా సన్నగా. ఇవి చూడండి వంకాయలు, గుత్తి వంకాయలు అంటాయి కదా మన దగ్గర చిన్న చిన్న ఉంటాయి గుత్తి వంకాయలు. ఇదేంది టెంకాయ అంత ఉంది ఈ వంకాయ చూడండి, దీంతో కొడితే తల మీద కొడితే తల కూడా పగిలిపోద్ది. అండ్ పొటాటోలు, అదే పొటాటోలు, ఇవన్నీ పొటాటోలతో పాటు మనకి ఇంకా స్వీట్ పొటాటోలు కూడా అమ్ముతారు ఫ్రెండ్స్. చైనాలో స్వీట్ పొటాటోలు చాలా పాపులర్, చాలా ఫేమస్. నేనైతే రెగ్యులర్గా స్వీట్ పొటాటోలు తింటాను. అండ్ మనకి ఇక్కడ ఇంకా రాడిష్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. రాడిష్ అంటే ముల్లంగి. ముల్లంగి తింటే హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట, లైక్ బీపీ షుగర్ లాంటివి డౌన్ అవుతాయంట. సో ఈ ముల్లంగిని కూడా చాలా ఎక్కువ మంది తింటారు. అండ్ కాకరకాయల విషయానికి వస్తే కాకరకాయలు సారీ ఇవి వచ్చేసి లోటస్ తామర పువ్వు ఉంటుంది కదా, తామర పువ్వు కింద ఉండే కాండం ఇది, రూట్ల నుంచి వచ్చేది, దీన్ని కూడా తింటారు. అండ్ ఇవి మీకు పొటాటోలు, ఇవన్నీ మీకు తెలిసినాయి. చూడండి అన్ని హైబ్రిడ్ ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి. ఇదేంటో కూడా నాకు తెలీదు, ఇది ఒక రకాంటి గంజిగడ్డ లాంటిది, బట్ ఇది తింటే చాలా మంటగుంటుంది నోట్లో, తట్టుకోలేము. అండ్ చిల్లీలు, రెడ్ చిల్లీలు చూడండి చాలా బాగున్నాయి కదా రెడ్ చిల్లీలు. అండ్ క్యాప్సికమ్, క్యాప్సికంలో రకరకాల వెరైటీలు. అండ్ ఈ క్యాప్సికమ్ ఉంది చూస్తారు, ఈ గ్రీన్ క్యాప్సికమ్ చింజా అంటారు దీన్ని. ఇది నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. దీన్ని టమాటా వేసుకొని ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అండ్ పంప్కిన్ కూడా ఇక్కడ బాగా తింటారండి, దీన్ని ఆవిరిలో ఉడకబెట్టుకొని తింటారు పంప్కిన్. చూడండి ఎన్ని రకాల ఫ్లేవర్లు ఉన్నాయో, మిరపకాయలు ఎన్ని రకాల ఫ్లేవర్లు ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం చెప్పనా మీకు, గుంటూరు నుంచే మిరపకాయలు ఇక్కడికి ఎక్స్పోర్ట్ అవుతాయి. చిల్లీలు చాలా బాగుంటాయి అంట, ఆ కారము చాలా ఎగబడి ఎగబడి తింటారు ఫ్రెండ్స్ అందరూ. నేను గుంటూరు కారం అని చెప్తే వావ్, నాకు మీ దగ్గర నుంచే ఇవి వస్తాయి మిరపకాయలు, అవి చాలా బాగుంటాయి కారము అనేసి చెప్తా ఉంటారు. చూడండి ఇది పర్పుల్ క్యాబేజీ చూసారా, పర్పుల్ క్యాబేజీ అరే ఏంట్రా ఇంత చీప్గా ఉంది ఇది. రకరకాల క్యాబేజీలు, ఇదిగో వైట్ క్యాబేజీ, ఇది బేబీ క్యాబేజ్ అంటారు ఫ్రెండ్స్. ఈ బేబీ క్యాబేజీని పచ్చిదే తింటారు వీళ్ళు. పచ్చిది దీంట్లో పోర్క్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. నా వైఫ్కి ఇది చాలా ఇష్టము. దీంతో పికెల్ చేసుకుంటుంది. కేవలం ఇంత చూడండి ఇంత ఉంది, అది కేవలం పది రూపాయలు మాత్రమే. బ్రకోలీ, కాలీఫ్లవర్లు అన్నీ ఉన్నాయి. ఈ వీటన్నిటికీ మీకు ఇంట్రెస్టింగ్ విషయం చెప్తానా. అక్కడ ఉందో చూస్తా ఈ మిషన్. ఈ మిషన్ అనేది A I powered machine, A I powered machine. మీ దగ్గర ఉన్న కూరగాయలు ఏవైనా సరే ఆ వెయ్యింగ్ మిషన్ మీద పెడితే అదేంటో ఈ వెయ్యింగ్ మిషన్లో ఉన్న స్కానర్ ఆటోమేటిక్గా దాన్ని స్కాన్ చేసి అది మనకి డిస్ప్లేలో చూపించింది. ఈ పనోడు ఏం చేస్తారంటే వాళ్ళు పనిచేసే వాళ్ళు జస్ట్ అది ఆ ఐటెంను ఒకసారి సెలెక్ట్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా అది ఎంత వెయిట్ ఉంది, ఎంత కాస్ట్ క్యాలిక్యులేట్ చేసి మనకి బిల్ వేసిస్తారు. ఇదిగో చూడండి నేను ఇచ్చాను ఇది బయటని వాడు దాని మీద పెట్టాడు. అది పెట్టంగానే చూడండి ఆటోమేటిక్గా అదేంటనేది డిటెక్ట్ అయ్యి వచ్చేసింది. చూడండి మళ్ళీ ఇంకోసారి కవర్ కోసం పెట్టి పెడుతున్నాడు. కవర్ వేసి పెట్టగానే అక్కడ స్క్రీన్ కింద ఉన్న ఒక సెన్సార్ ఉంటుంది. ఈ సెన్సార్ దీన్ని రీడ్ చేసి అది స్మాల్ క్యాబేజీ, లిటిల్ క్యాబేజీ అని చెప్పిద్ది. చెప్పంగానే వాడు సెలెక్ట్ చేసుకోగానే అందులోంచి బిల్ వస్తుంది. చాలా సింపుల్ ఫ్రెండ్స్. షాపుల్లో అన్నిట్లో ఇలాంటి ఏఐ పవర్డ్ వెయింగ్ మిషన్లు ఉంటాయి. అండ్ ఫ్రూట్ సెక్షన్కి వస్తే ఇది తెలుసు కదా మీకు, గంగిరెగ్గెలు లాంటివి. అదే వీటిని ఏమంటారు నాకు కూడా తెలియదు. సేమ్ చాలా తక్కువ రేటు. అండ్ యాపిల్స్లో చూడండి కాశ్మీర్ యాపిల్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ కాశ్మీర్ యాపిల్స్ చాలా ఫేమస్. అండ్ చాలా రకాలు green apples, red apples, orange apples, white apples, black apples కూడా ఉంటాయి. ఈ రోజు బ్లాక్ యాపిల్స్ అయితే స్టాక్ లేవు. అదిగో చూడండి కొంచెం గ్రే కలర్ ఉన్నాయి. సో గ్రే కలర్ మాత్రమే చూపించగలుగుతున్నాను మీకు. ఎన్ని రకాల ఫ్లేవర్స్ ఉంటాయి చూడండి యాపిల్స్లో, ఇన్ని రకాల ఫ్లేవర్లు. అండ్ ఇది వచ్చేసి దురియన్ ఫ్రూట్స్ ఫ్రెండ్. ఈ దురియన్ చైనాలో మోస్ట్ పాపులర్, గబ్బుగొట్టే బట్ చాలా టేస్టీగా ఉండే ఫ్రూటు. ఇది అర కేజీ వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలు, చాలా ఎక్స్పెన్సివ్. ఇవన్నీ ఆల్ బకరాలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇది హార్ట్ సైజు యాపిల్స్. ఈ టొమాటోలు చెర్రీ టొమాటోలు అంటారు కదా, చెర్రీ టొమాటోలు. అండ్ ఈ యాపిల్స్ చూడండి చిన్న చిన్న గ్రీన్ యాపిల్స్ కూడా ఉన్నాయి. ఇంకా రకరకాల గ్రీన్ యాపిల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ యాపిల్స్ అన్ని ఇక్కడే రోడ్డు పక్కల చెట్లకు కాస్తాయి, బట్ ఎవడు తినడు. ఇవన్నీ రేగిపళ్ళు లాంటివి కానీ రేగిపళ్ళు కాదు. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్లు చైనాలో చాలా కాస్ట్ తక్కువ, హెల్త్కి చాలా మంచిది. చాలా మంది అమ్మాయిలు చైనాలో డ్రాగన్ ఫ్రూట్లు తింటారు. ఎందుకు తింటారంటే డ్రాగన్ ఫ్రూట్ తింటే చాలా తొందరగా వెయిట్ తగ్గుతారని. అండ్ ఇదేంటో మామిడికాయలా ఉంది, బట్ మామిడికాయ కాదు, నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. అండ్ ఇవి వచ్చేసి లీజ్ అంటారు, అదే ప్లమ్ ఫ్రూట్ లైక్ ఆల్ బకరాలు. అండ్ ఆరెంజెస్, ఇదిగో ఇది చూసారా, ఇది దానిమ్మకాయలు. దానిమ్మకాయలు చైనాలో చాలా కాస్ట్ ఎక్కువ చూడండి, తొమ్మిది ఆర్ఎంబి అంటే తొంభై రూపాయలు, అర కేజీ తొంభై రూపాయలు. ఇవన్నీ ఆరెంజెస్ ఫ్రెండ్స్. చూడండి రకరకాల ఆరెంజ్లు ఉన్నాయి, ఎన్నో రకాల వెరైటీలతో చైనాలో ఉంటాయి.
మామిడికాయలు మీరు చైనాలో ఎప్పుడైనా వస్తే మామిడికాయలు చూడండి, చాలా చిన్న చిన్న మామిడికాయలు ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం ఏం బాగావు. ఇది వచ్చేసి కివీ ఫ్రెండ్స్, కివీ కూడా ఉంటాయి. ఇవన్నీ కొండజాతి కాయలు, దీన్ని లీచ్ లీక్ అంటారు. అండ్ ఇవి కూడా రేగి పళ్ళు ఫ్రెండ్స్, చాలా స్వీట్గా ఉంటాయి. నేను చిన్నప్పుడు స్కూల్లో చదివేటప్పుడు రేగి పళ్ళు తిన్నాను, మళ్ళీ చైనా వచ్చా తింటున్నాను. అండ్ చూసారా వాటర్ మెలాన్లు, ఏంట్రా బాబు ఇంత పెద్దగా ఉంది, ఒక్కోటి పది కేజీలు ఉన్నట్టు ఉంది. ఈ వాటర్ మెలాన్లు కూడా చైనాలో చాలా రకాల వాటర్ మెలాన్లు ఉంటాయి. కలర్ను బేస్ చేసుకుని మాత్రమే చెప్తాను, పేర్లు అయితే నాకు తెలీదు. అండ్ చాలా చీప్, అర కేజీ నూట ముప్పై రూపాయలు మాత్రమే పడుతుంది. అంటే లోపల కొన్ని రెడ్ కలర్లో ఉంటాయి, కొన్ని పింక్ కలర్లో ఉంటాయి, కొన్ని ఎల్లో కలర్లో ఉంటాయి, అండ్ గ్రీన్ కలర్లో ఉండే కూడా చూశాను. ఇవేంటి దోసకాయలు అనుకుంటున్నారు? కాదు ఫ్రెండ్స్, ఇవి దోసకాయలు కాదు, వీటిని మస్క్ మెలాన్లు అంటారు. యా, ఎల్లోలో ఉన్నాయి కూడా, ఇవి కూడా మస్క్ మెలాన్లే. చూడండి ఎన్ని రకాల వెరైటీల మస్క్ మెలాన్లు ఉన్నాయో. అండ్ అటువైపు చూసారా చిన్న చిన్నవి ఉన్నాయి వాటర్ మెలాన్లు. ఈ వాటర్ మెలాన్లు కూడా చాలా టేస్ట్ బాగుంటాయి. చిన్నది ఎప్పుడైనా కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, పెద్దది కాస్ట్ తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇది ఫైవ్ పాయింట్ నైన్. అండ్ చూసారా గ్రేప్స్, అన్ని హైబ్రిడ్ వెరైటీ గ్రేప్స్, నాటు గ్రేప్స్ ఇక్కడ దొరకవు ఫ్రెండ్స్. కానీ ఈ గ్రేప్స్ చాలా స్వీట్గా ఉంటాయి. ఇందులో విత్తనాలు కూడా ఏమి ఉండవు. విత్తనాలు గ్రేప్స్ నేను ఎక్కువ ఇష్టపడతాను. ఈ గ్రేప్స్ వచ్చేసి ఏడు వందల రూపాయలు, డెబ్బై రూపాయలు, సారీ డెబ్బై రూపాయలు పడుతుంది అర కేజీ. చాలా టేస్ట్ బాగుంటాయి, చాలా తీయగా ఉంటాయి. మీరు కూడా ఎప్పుడైనా వస్తే చైనా ట్రై చేయండి ఫ్రెండ్స్. అండ్ బిజీగా ఉండే వాళ్ళ కోసం ఫ్రూట్స్ ఏం చేస్తారంటే ఫ్రూట్స్ని ఆల్రెడీ కట్ చేసి ప్యాకెట్లో ఫ్రిడ్జ్లో పెట్టి ఉంటారు. మీరు చాలా బిజీగా ఉండి కట్ చేసుకోవడం కూడా ఓపిక లేకపోతే ఇక్కడికి వచ్చి రెడీమేడ్గా ఫ్రూట్స్ తీసుకొని ఎంజాయ్ చేయొచ్చు. అండ్ దాంతో పాటు ఇంకా రకరకాల ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇటువైపు వచ్చేసి షాంపూలు, షాంపూలు ఏమేమి షాంపూలు వాడతారు మనం, అన్ని రకాల షాంపూలు ఉంటాయి. అండ్ మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ చూపిస్తాను, లక్స్ పాప్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఏది నా లక్స్ పాప్ ఎక్కడుంది? నేనైతే లక్స్నే వాడతాను ఇక్కడ. ఇదిగో లక్స్, లక్స్ సబ్బు, పేస్ట్, షాంపూలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ చైనాలో. ఇది ఉండదు అది ఉండదు అంటూ ఏముండదు, అన్ని రకాలు ఉంటాయి. అండ్ సర్ఫెక్సలు, ఓలెక్స్లు అవి ఇవి చాలా రేట్ తక్కువ. మనకి ఇండియాలో ఈ సర్ఫెక్సలు అవన్నీ అంత కాస్ట్ ఎంత ఉంటాయో నాకు తెలీదు, బట్ చైనాలో మాత్రం చాలా రేట్ తక్కువ ఫ్రెండ్స్. ఇవన్నీ శానిటైజర్స్ ఇవన్నీ ఇటువైపు అన్ని ఉమెన్స్ వాడే శానిటైజర్స్ అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అది ఉంటుంది ఇది ఉండదు అంటూ ఏమి ఉండదు, అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. ఇటువైపు ఈ సెక్షన్లో వచ్చేసి కూల్ డ్రింకులు, ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్, ఫ్రీజ్ చేసిన యోగాట్లు, అలానే దాంతోపాటు ఫ్రిడ్జ్లో ఉంచాల్సిన ఫుడ్ ఐటమ్స్ అన్ని రకాలే ఇటువైపు ఈ ఓపెన్ ఫ్రిడ్జ్లో పెడతారు. ఇది చూడండి మాంసం, ఇది హాట్ పాట్లో వాడుకునే ఇది యాంగ్రో అంటే ల్యాంబ్ మాంసము అండ్ బీఫ్ ఇవన్నీ ఇక్కడ పెట్టేసి అమ్ముతున్నాడు. చాలా ఎక్స్పెన్సివ్ అండి. అండ్ చికెన్, చికెన్ చూసారా పార్ట్ పార్ట్కి సపరేట్ చేసి పెట్టి తొడకు తొడ, కాళ్ళకు కాళ్ళు, ఏళ్ళుకు ఏళ్ళు. అండ్ ఈ చికెన్కి అయితే ఆల్రెడీ ఉప్పు కారం వేసి మత్తి పెట్టారు. ఇక్కడ లివరు చాలా కాస్ట్ తక్కువ ఫ్రెండ్స్. చూడండి అన్ని ఏ పార్ట్కి ఆ పార్ట్ చేసి పెట్టాడు. అండ్ బీఫ్ కూడా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. అండ్ దాంతో పాటు పిగ్ అంటే పోర్క్ కూడా రకరకాల పోర్క్ మాంసాన్ని కట్ చేసి అమ్ముతాడు. కాళ్ళకు కాళ్ళు, వారికి వారు, తొడకు తొడ, అన్ని ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్ సపరేట్గా ఉంచుతాయి. అదిగోండి కాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి చూసారా. దాంతోపాటు ఇవన్నీ ready to eat food items already పొద్దున్న ఇవన్నీ ప్రిపేర్ చేసి పెడతారు.
పెట్టిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతారు. వీటిని ఏంటంటే కే కేజీల లెక్క, అర కేజీ లెక్క, పావు కేజీ లెక్క అమ్ముతారు అనమాట. అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ ఆల్రెడీ పెట్టే ఉంచుతారు. ఇవి లాంగ్ టైం స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు, తొందరగా పాడైపోవు. ఇక్కడ వచ్చేసి చపాతీలు అమ్ముతారు ఫ్రెండ్స్. ఈ చపాతీలు ఎగ్ ఫ్లేవర్ చపాతీలు అన్నీ ఉంటాయి, బేకరీ ఐటమ్స్. వీటిని స్టీమ్ బన్స్ అంటారు ఫ్రెండ్స్. స్టీమ్ బన్స్ చాలా బాగుంటాయి, చైనాలో చాలా పాపులర్. చూడండి, అన్ని రెడీమేడ్ ఐటమ్స్ అన్ని చేసి ఉంచారు. మనకి ఏది కావాలంటే అది తీసుకొని ఎంజాయ్ చేయొచ్చు. సో ఇవన్నీ కొనుక్కున్న తర్వాత మనము బిల్లింగ్ సెక్షన్కి వెళ్తాము. సో ఇది వచ్చేసి బిల్లింగ్ సెక్షన్ ఫ్రెండ్స్. బిల్లింగ్ మీకు తెలుసు కదా, అన్ని వాడు బార్ కోడ్ స్కాన్ చేసేస్తాడు. స్కాన్ చేసిన తర్వాత ఎంతనే చెప్తాడు. మనం ఫోన్తో స్కాన్ చేసి పే చేస్తాము. ఇది కామన్ ఎక్కడున్నా. అది ఎలా ఉంది ఈ వీడియో? ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో కింద కామెంట్ చేయండి. ఇంకేదైనా సజెషన్స్ ఇస్తే మీరు సజెషన్స్ కూడా ఇవ్వండి. బిల్లింగ్ చేసి బయటకు వచ్చిన తర్వాత సిగరెట్లు, మందులు, వీడు ఒక స్టోర్ ఉంది. ఇక్కడ సిగరెట్లు బీభత్సంగా తాగుతారండి. సిగరెట్ తాగే వాళ్ళు చాలా ఎక్కువ. సో అది అన్నీ చూసారు కదా, ఫ్రెష్గా ఉండే food items, fresh vegetables, bakery items, స్వీట్లు, కూల్ డ్రింక్లు, మందులు, బీర్లు, లేసు అన్నీ ఇలా ఉంటాయి చైనాలో. అండ్ ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా ఐటమ్స్ మీరు తెలుసుకోవాలంటే చెప్పండి, అవి ఎలా ఉంటాయి చైనాలో మొత్తం మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీక్ మనం ఫ్యామిలీతో కలిసి గూబే వాటర్ టౌన్కి వెళ్తున్నాం. ఆ గూబే వాటర్ టౌన్ ఏంటంటే అది ఒక టౌను, మొత్తం చుట్టూ నది ఉంటుంది, నది లోపల ఈ టౌన్ ఉంటుంది. చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ దాని పక్కనే సముదాయ అయిన గ్రేట్ వాల్ కూడా ఉంది. ఆ గ్రేట్ వాల్ కూడా మీకు చూపిస్తాను. So stay tune to China YouTube channel. ఇంకా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye bye.
你准备好音乐才行。
Dancing the way song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my player is in the ceiling, could be a limit. I'm coming to to you, we're upside down. Suddenly, and we can't stay but till down. Give me yo yo to keep me turned. Turn me up, yeah, we don't stop, don't stop.